వేట మొదలుపెట్టిన టీడీపీ బూతులు మంత్రికి తగిన శాస్తి అంటూ స్టార్ట్. మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదు. సో మీరు చూసుకోవచ్చు, మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు అయితే నమోదైంది. వైకాపా నేత మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదైంది. వార్డు వాలంటీర్ల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల సమయంలో తమతో బలవంతంగా రాజీనామా చేయించారని నానిపై పలువురు వాలంటీర్లు ఫిర్యాదు చేశారు. దీంతో కేసు అయితే నమోదైందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎవరైతే ఎవరినైతే సైన్యంగా నమ్ముకొని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరినైతే ఒక సైన్యంగా నమ్ముకొని వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిందో, ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ రివర్స్లో అధికార పార్టీకి ఏదైతే గతంలో ప్రభుత్వం ఉందో, జగన్ ప్రభుత్వంలోని అతి ముఖ్యమైన నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులందరినీ టార్గెట్ చేస్తూ వారి మీదే కంప్లైంట్లు అయితే చేసి వారి మీదే కేసు నమోదయ్యే విధంగా చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఊహించిన షాక్ అయితే తగులుతుంది మంత్రులకు, మాజీ మంత్రులందరికీ కూడా. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.